ఆది పర్వం భాగం 30. పూర్వవంశ వర్ణనము. జనమేజయుడు వైశంపాయనుతో, దేవా, పూర్వవంశంలోని కీర్తికాయులైన రాజుల వంశక్రమం వినాలనుంది. ఈ వంశంలో శీలం కానీ సామర్థ్యం కానీ సంతానం కానీ లేని వారెవరూ లేరని నేను అనుకుంటున్నాను అన్నాడు. వైశంపాయనుడు, సరే, వ్యాసమహర్షి మీ వంశక్రమాన్ని నాకు చెప్పారు, అదే నేను నీకు ఇస్తాను. దక్షుడు, ఆదితి, వివస్వంతుడు, మనువు, ఇలా పురూరవుడు, ఆయువు, నౌషుడు, యయాతి క్రమంగా జన్మించారు. యయాతికి దేవయాని, శర్మిష్ఠ అని ఇద్దరు భార్యలు ఉన్నారు. దేవయానికి యదుదుర్వసులు, శర్మిష్ఠకు ద్రుహువు, పూరులు జన్మించారు. యదు వల్ల యాదవులు, పూరు నుండి పౌరవులు వచ్చారు. పూరిని కౌశల్య వల్ల జనమేజయుడు జన్మించాడు. అతను 3 అశ్వమేధాలు, ఒక విశ్వ జిద్యాగము చేశాడు. అతడు జనమేజయునికి అనంత వలన ప్రతిన్వానుడు. అతనికి అశ్వకి వలన సంయాతి, సంయాతికి వరాంగ వలన అహంయాతి పుట్టారు. అహంయాతికి భానుమతి అనే భార్య వలన సార్వభౌముడు అనేవాడు. అతనికి పత్ని అయిన సునంద వలన జయత్సేనుడు, అతనికి సుసుర వల్ల అవాచీనుడు, అవాచీనునికి మర్యాద వలన అరిహుడు, అతనికి కలవాంగ వల్ల మహాభౌముడు, మహాభౌమునికి సుయజ్ఞ వలన ఐతనాయి, అతనికి కామ వలన క్రోధనుడు, అతనికి కరంబ వలన దేవాతిథి, అతనికి మర్యాద వలన అరిహుడు, అరిహునికి సుదేవ వలన వృక్షుడు జన్మించారు. వృక్షునికి జ్వాలయందు మతినారుడు జన్మించాడు. అతనికి సరస్వతీ తీరంలోని సర్వగుణ సంపన్నమైన యజ్ఞం చేశాడు. యజ్ఞం చేసిన పిదప సరస్వతి అతన్ని వరించింది. ఈమెకు తంసువు జన్మించాడు. అతనికి కాళింగ వల్ల ఈలునుడు, ఈలునికి రథంతర వల్ల దుష్యంతుడు మొదలైన 5 కొడుకులు పుట్టారు. దుష్యంతుడు శకుంతుని వల్ల భరతుడు, అతనికి సునంద వల్ల భుమన్యువు, అతనికి విజయ వల్ల సుహ్రోతుడు, అతనికి సువర్ణ వల్ల హస్తి అనేవారు జన్మించారు. హస్తి పేరిట హస్తినాపురం వెలిసింది. హస్తికి యశోధర అనే భార్య వల్ల వికంఠనుడు, వికంఠనుడికి సుదే వల్ల అజమీఢుడు జన్మించారు. అజమీఢునికి చాలామంది భార్యలు, వారి వల్ల 124 మంది కొడుకులు పుట్టారు. వారందరూ అనేక వంశాలను విస్తరింపజేశారు. అందులో భరతవంశ ప్రవర్తకుడు సంవరణుడు అనేవాడు రాజు. అతనికి తపతి వల్ల కురువు జన్మించాడు. కురువు భార్య శుభాంగి, ఆమెకు విదూరథుడు పుట్టాడు. విదూరథునికి సంప్రి వలన అనస్వుడు, అనస్వునికి అమృతం వల్ల పరీక్షిత్తు, అతనికి సుయశ వల్ల భీమసేనుడు, అతని కుమారు వల్ల ప్రతిశ్రవుడు, అతని ప్రతీపుడు జన్మించారు. ప్రతీపునికి సునంద వల్ల 3 కొడుకులు పుట్టారు. వారు దేవాపి, శాంతనుడు, బాహ్లీకుడు. దేవాపి బాల్యంలోనే తపస్సు చేయడానికి వెళ్ళిపోయాడు. శంతనుడు రాజయ్యాడు. అతనికి తన 2 చేతులతో తాకితే వృద్ధుడై కూడా యువకుడై సుఖంగా ఉండేవాడు. అందుకనే అతనికి శాంతనుడు అనే పేరు వచ్చింది. శాంతనుడికి భాగీరథి అయిన గంగ వల్ల దేవపుత్రుడు జన్మించాడు. ఇతడే భీష్మునిగా లోకప్రసిద్ధుడయ్యాడు. భీష్ముడు తండ్రిని సంతోషపెట్టడానికి అతనికి సత్యవతితో వివాహం జరిపించాడు. ఆమెకు విచిత్రవీరుడు, చిత్రాంగదుడు అనే ఇద్దరు కొడుకులు పుట్టారు. చిత్రాంగదుడు చిన్నతనంలోనే గంధర్వునితో జరిగిన యుద్ధంలో చనిపోయాడు. విచిత్రవీరుడు రాజయ్యాడు. అతనికి అంబిక, అంబాలిక అనే ఇద్దరు భార్యలు. అతనికి సంతానం కలగకుండానే మరణించాడు. అతని తల్లి సత్యవతి దుష్యంతుని వంశం అంతరించిపోతుందని భయపడింది. వ్యాసుని స్మరించింది. అతడు రాగానే నీ సోదరుడు విచిత్రవీరుడు సంతానం లేకుండా మరణించాడు, వంశాన్ని రక్షించు అని చెప్పింది. వ్యాసుడు తల్లి ఆజ్ఞను శిరసావహించి అంబికకు ధృతరాష్ట్రుని, అంబాలికకు పాండురాజును, వారి దాసికి విదురుని ప్రసాదించాడు. వ్యాసుని వరం వల్ల ధృతరాష్ట్రునికి 100 మంది కొడుకులు పుట్టారు. వారిలో దుర్యోధనుడు, దుశ్శాసనుడు, వికర్ణుడు, చిత్రసేనుడు అనే నలుగురు ప్రధానులు. పాండుని భార్య కుంతికి యుధిష్ఠిర, భీమసేనార్జునులు అనే ముగ్గురు కొడుకులు, రెండవ భార్య మాద్రికి నకుల సహదేవులు కలిగారు. ఈ ఐదుగురు ద్రుపదరాజు కూతురు ద్రౌపదిని వివాహమాడారు. ద్రౌపది వల్ల వీరికి క్రమంగా ప్రతివింధ్యుడు, సుతసోముడు, శృతకీర్తి, శతానీకుడు, శృతకర్మ అనేవారు జన్మించారు. యుధిష్ఠిరునికి దేవిక అనే మరొక భార్య వలన యౌధేయుడు పుట్టాడు. భీమసేనుడికి కాశీరాజు పుత్రి అయిన జలంధర వలన సర్వగుడనే కొడుకు, అర్జునుడికి శ్రీకృష్ణుడి సోదరైన సుభద్రుని వల్ల అభిమన్యుడు పుట్టాడు. అభిమన్యుడికి గొప్ప గుణవంతుడు, కృష్ణుడికి ప్రీతిపాత్రుడు, నకులునికి కరేణుమతి వలన నిరమత్రుడు, సహదేవునికి విజయ వలన సుహ్రోత్రుడు జన్మించారు. భీమసేనునికి వీరందరికంటే ముందు హిడింబ వలన ఘటోత్కచుడు జన్మించాడు. ఈ రీతిగా పాండవుల కొడుకులు 11 మంది అయినా అభిమన్యుని వల్ల మాత్రమే వంశం విస్తరించింది. ఇతడు కాకుండా అర్జునుడికి ఉలూపి వలన ఐరావంతుడు, చిత్రాంగద వలన బభ్రువాహనుడు ఉదయించారు. వీరిద్దరూ తమ మాతామహుల ఇళ్ల వద్దనే ఉండి వారికి ఉత్తరాధికారులు అయ్యారు. అభిమన్యుడు విరాటకన్య ఉత్తరను వివాహమాడాడు. ఈమె గర్భం నుండి మృత శిశువు జన్మించాడు. అతన్ని శ్రీకృష్ణుడు బతికించాడు. అతడు అశ్వత్థామాస్త్రం వల్ల చనిపోయాడు. కురువంశం పరీక్షించిపోయే దశలో పుట్టాడు కాబట్టి అతనికి పరీక్షితుడు అనే పేరు పెట్టి ప్రసిద్ధికెక్కాడు. పరీక్షితుని భార్య మద్రవతి పుత్రులు మీరే. మీ జనమేజయుడు. మీకు వవుష్టమయందు శతానికుడు, శంఖకర్ణుడు అని ఇద్దరు కొడుకులు కలిగారు. శతానికునికి కూడా అశ్వమేధదత్తుడనే కొడుకు పుట్టాడు. ఈ రీతిగా మీ పూర్వవంశము క్రమాన్ని నీవు అడిగిన దానికి సమాధానంగా చెప్పానన్నాడు వైశంపాయనుడు.